ముందుగా ఒక మంచి కార్యక్రమం రోజు మనం ఈ మండల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ వారి జయంతి వేడుకలను కూడా మనం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి జయంతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు ఎక్కడున్నా వారికి ఒక పండుగ రోజు. దాదాపు 75 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు ప్రతి ఇంట్లో కూడా తన సొంత మనిషిలా ఒక నాయకత్వాన్ని, ఒక ప్రేమాభిమానాన్ని సంపాదించుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడు వారసుడిగా, మన పార్టీ అధ్యక్షుడిగా పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం మనందరూ అదృష్టంగా భావిస్తూ ఉంటాం. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, 104 కానీ, 108 కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక స్వర్ణయుగాన్ని చూసింది అనడంలో ఏ రకమైనటువంటి అనుమానం కూడా లేదు. మీరు కూడా చాలా మంది సీనియర్ నాయకులు కూడా కోరుకునేది అదే. 2004 2009 మధ్యలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం ఏదైతే అధికారాన్ని చూసామో, మొన్న 2019 నుంచి 24 వరకు అది చూడలేకపోయాం అనేటువంటి బాధ మీ అందరిలో ఉంది. మళ్ళీ రేపు 2029లో మీ అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి స్వర్ణయుగాన్ని మళ్ళీ మీకు అందించేటువంటి బాధ్యత తప్పకుండా తీసుకుంటాం. ఎప్పుడన్నా ఎవరికన్నా జరిగినటువంటి తప్పులు తెలుసుకున్నప్పుడే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. గతంలో జరిగినటువంటి పొరపాట్లు, గతంలో జరిగినటువంటి కొన్ని సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఏవైతే మనం హామీలు ఇచ్చామో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి, వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొని రావాలి, కొన్ని సంస్కరణలు తీసుకురావాలని చెప్పి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తపన పడ్డాడు. ఆ ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి ప్రక్రియలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ తీసుకునేటువంటి దాంట్లో భాగంగా ఈ సచివాలయ వ్యవస్థ కానీ, ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, ఈ వ్యవస్థలన్నీ రావడం, ముఖ్యంగా మొన్న ఎన్నికల్లో మన ఘోర ఓటమికి పక్కరామ శివ వచ్చినటువంటి ఫలితాల్లో ఘోర ఓటమి గల కారణం అమ్మ మీరు కొంచెం ఘోర ఓటమి కారణం చాలా నెలల తర్వాత అందరితో మాట్లాడడం, ఎందుకు ఈ ఫలితాలు వచ్చినాయి, దాదాపు 164 మంది ఓడిపోయాం, 40% ఓట్ల శాతం వచ్చింది, సీట్లు 11 మాత్రమే వచ్చాయి, దేనికి అని చెప్పి అందరితో మాట్లాడి ఒకసారి డిస్కషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా అందరితో జరిగినప్పుడు మొన్న ఎన్నికల్లో మన పార్టీ కార్యకర్తలు ఇందాక నేను చెప్పినట్టుగా మన గౌరవం దక్కలేదు, మన చేతుల ద్వారా ఏ పథకాలు ఎవరికి అందించలేకపోయాం, ఎవరికైనా ఏదైనా పని కావాలన్నా మనం చేయలేకపోయాం అనేటువంటి అభిప్రాయం అందరిలో ఉంది. ఇందాక సోదరులు మాట్లాడుతూ, నారాయణమూర్తి ఎవరు మాట్లాడుతూ చెప్పినట్టున్నాడు, అధికారం ఉన్నప్పుడు ఇప్పుడు అధికారం లేనప్పుడు కూడా మనం అధికారం ఉన్నట్టే ఉంది అనేటువంటి మాట ఈ జనాన్ని చూసి చెప్పాడు, శివ ఎవరు చెప్పినట్టున్నారు. ఏదేమైనప్పటికీ మొన్న ఎన్నికల్లో 2019లో మీరు ధర్మశ్రీ గారు దాదాపు 30,000 మెజార్టీతో ఆ రోజు విజయం సాధించారు. ఆ రోజు 2019 ఎన్నికల్లో మీరు ఎంత కసిగా పనిచేశారో, పార్టీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, ధర్మశ్రీ గారు శాసనసభ్యులు అవ్వాలని చెప్పి మీరు ఎంత కసిగా పనిచేశారో 2024లో మీరు ఎవరు పనిచేయలేదు. అది మీకు తప్పు లేదు, మిమ్మల్ని తప్పు పట్టడానికి కూడా లేదు. ఎందుకు మాతో ఏం పని ఉంది, స్కీమ్లు ఇచ్చినప్పుడు వాలంటీర్లు ఇచ్చారు, ఓట్లు కూడా వాళ్ళే అడుగుతారులే, లేకపోతే సచివాలయాలు అడుగుతారులే, పనులకేమో వాళ్ళు ఓట్లు అడగడానికి మేమా, మాకేం పనిలే అనుకున్నారు మీరంతా. మీరే కాదు రాష్ట్రం అంతా అలాగే అనుకున్నారు. అప్పుడేమనుకున్నారు అందరూ, సర్లే పోతూ ధర్మశ్రీ కదా ఓడిపోతాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు అనుకున్నారు. మీరు ఎలాగ అనుకున్నారు, గాజువాకలో అలాగే అనుకున్నారు, మాడుగులో అలాగే అనుకున్నారు, పక్కన నర్సీపట్నం అలాగే అనుకున్నారు. 164 మంది ఓడిపోయారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒకటే ఆలోచన ఉంది కార్యకర్తలు. సరే అవన్నీ తర్వాత ట్యాంపరింగ్లు ఇవన్నీ సెకండ్ తర్వాత మాట్లాడదాం. ముందు మన కార్యకర్తలు తాలూకా అభిప్రాయాలు. మరి ఆ అభిప్రాయం వచ్చిన తర్వాత ఎన్నికలు అయిపోయి ఓడిపోయిన తర్వాత సంవత్సరం తిరగకముందే ఎంత పెద్ద ఎత్తున ఒక మండల సమావేశం పెడితే 1000 మంది ఒక మండల సమావేశంకి వస్తున్నారంటే ఏంటి కారణం? ఒకటి, సరే మా మీద నమ్మకం ఎప్పుడు కుదురుతుందో లేకపోతే మళ్ళీ మీకు ఏ కాన్ఫిడెన్స్ పెరుగుతుందో పక్కన పెడితే, గడిచినటువంటి 14 మాసాలుగా మీకు కూటమి పార్టీ నాయకులు పెడుతున్నటువంటి ఇబ్బందుల్ని తట్టుకోలేక ఈ రోజు మీరు అందరూ కూడా కలిసి వచ్చారు. ఈ రోజంతా కూడా చివరికి ఏమనుకున్నారంటే, మనకి అధికారం వచ్చిన తర్వాత అధికారం లేకపోయినా పర్లేదు, కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే చాలు అనేటువంటి అభిప్రాయం ఈరోజు రాష్ట్రంలో నాయకత్వం అంతా కూడా ఉంది. కానీ అది ఒక్కటే కాదు, దాంతో పాటు ఇందాక ధర్మశ్రీ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి దఫా ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు బటన్ ఆయన నొక్కాడు. కానీ 2029 నుంచి 34 వరకు రేపు రాష్ట్రంలో కార్యకర్తల బటన్ నొక్కుతారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది నేను చెప్పినటువంటి మాట కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఆయన చెప్పాడు కాబట్టి మేము కూడా ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. జగనన్న 2.0 ఈసారి కార్యకర్తలదే భవిష్యత్తు అనేటువంటి మాట నేరుగా ఈ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఆయన చెప్పిన తర్వాత అందరూ ఆయన మాట, ఆయన అందులో ఏదైనా మాట ఇచ్చారంటే అందులో తేడా ఉండదు, మాటలో తేడా ఉండదు. తప్పకుండా రేపు భవిష్యత్తు కార్యకర్తలకి ఏ రకం, ఎందుకంటే దాదాపు 14 సంవత్సరాలు 2011లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి నేటి వరకు 14 సంవత్సరాలు పార్టీని మోసారు, ప్రతిపక్షంలో పోరాటాలు చేశారు, అధికారాన్ని రుచి చూడలేకపోయారు. మళ్ళీ ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ ప్రతిపక్షంలో పోరాటం చేస్తా ఉన్నారు, మళ్ళీ పార్టీ జెండా మోస్తా ఉన్నారు. మీకు మళ్ళీ రేపు అధికారంతో పాటు ఆర్థికంగా కూడా మిమ్మల్ని అందరినీ పైకి తీసుకొచ్చేటువంటి బాధ్యత అమర్నాథ్ తీసుకుంటాడు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిన్న మొన్న మండల సమావేశాలు జరిగినాయి, రోలుగుంట జరిగింది, రావికంతం జరిగింది, చోడవరం జరిగింది. అందరు కూడా చెప్పాను, మిమ్మల్ని కూడా ఏ రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని మీ మీద భారం పెట్టేటువంటి కార్యక్రమం చేయను. మీరు చేయాల్సిందల్లా మీ సమయాన్ని మాత్రమే ఆ పార్టీకి కేటాయించండి. అవసరం ఉన్నప్పుడు, పార్టీకి అవసరమైనప్పుడు, మీకు అవసరమైనప్పుడు, గ్రామాల్లో మన పార్టీ నాయకత్వానికి అవసరమైనప్పుడు మీ సమయాన్ని కేటాయించండి. మీ సమయాన్ని ఇస్తే రేపు మీకు అధికారాన్ని ఇస్తానన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. చాలా మందిలో అపోహలు ఉన్నాయి. ఇందాక వైఎస్ ఎంపీ గారు మాట్లాడుతూ ముందు మా సంగతి ఏంటి తేల్చండి, మీ సంగతి ఏంటి తేల్చండి అని అడిగాడు. ఇప్పుడు మాటలు బాగానే చెప్తున్నారు, రేపు మళ్ళీ పోటీ చేస్తారా లేదా అని చెప్పి నేను మొదటి రోజు చెప్పాను, చచ్చే వరకు చోడవరం అనేటువంటి విషయాన్ని నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. నిన్న కూడా ఎవరో అంటే ధర్మశ్రీ గారు ఎవరు కాదనుకుంటా, నిన్న ఎవరితో కారులో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు అడిగితే చెప్పాను, ఇంకా తాడో పేడో ఏం తేల్చుకున్నా ఇంకా నేను బ్రతుకున్నంత వరకు, నాకు 40 సంవత్సరాలు మా అయితే పోనీ ఒక 60-65 వరకు పోటీ చేసిన ఇంకో 4-5 ఎలక్షన్ చేస్తాను, నెక్స్ట్ 5 ఎలక్షన్ కూడా చోడవరంలోనే చేస్తాననేటువంటి మాట చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ నాయకులు, వైస్ ఎంపీపీ స్థాయిలో, సర్పంచుల స్థాయిలో మీకు అసలు ఈ అనుమానం రావడానికి వీల్లేదు. మీకు వచ్చిందంటే జనానికి వస్తుంది. మరి మీరు జనానికి చెప్పాల్సినటువంటి మీరే అనుమానం పడితే, మొన్న ఎలాగే గంధవరంలో ప్రసాద్ గారు ఆడు అడిగాడు వచ్చి అన్ని వేసి దండేసి కండువ వేసి అన్ని వేసి పోటీ చేస్తున్నావు లేదా అని అడుగుతున్నాడు. అవన్నీ కనుక్కొని రావచ్చు కదా, దండ దండుగా బొకే సాల్వా దండగా ఆ క్లారిటీ అయిన తర్వాత వేసావు కాదు, వేసిన తర్వాత అడుగుతున్నావు అని చెప్పి చెప్పాను.
రేపు ఏదున్నా సరే అన్నిటికంటే ఇందాక ఆయన చెప్పారు ఒక మాట, ధర్మశ్రీ గారు, ఆయన మీ మీద కోపంతోనో లేకపోతే నియోజకవర్గ ప్రజల మీద కోపంతోనో వెళ్ళిపోలేదు, మీ మీద అలిగి వెళ్ళిపోయాడు ఆయన. మీకు కూడా ఎప్పుడు అనుమానం ఉంటుంది, ఆయన గాల్లో ఉన్నాడు, పార్లమెంట్ సమన్వయకర్తగా ఉన్నాడు, ఏ నిమిషం అన్నా హెలికాప్టర్లో వచ్చి ల్యాండ్ అయిపోతాడు ఇక్కడ. వీళ్ళిద్దరూ మళ్ళీ ఏదో సర్దించుకుంటారు, ఎక్కడో దగ్గర సర్దించుకుంటే మళ్ళీ అటు ఇటు అయిపోద్ది అనేటువంటి అనుమానాలు గాల్లో ఉన్నంత వరకు మీకు ఉంటాయి. ఆయన గాల్లో లేడు, ఆయనకి హెలికాప్టర్ పర్మిషన్ వచ్చింది, దిగిపోతుంది 2-3 రోజుల్లో ఆ లొకేషన్ ఫిక్స్ అయిపోయింది, అక్కడ దిగిపోతాడు. దిగిపోతే మీకు కూడా ఉన్న అనుమానాలన్నీ క్లియర్ అయిపోతాయి, ఇంకొత్త క్వశ్చన్ మార్కులు కూడా ఉండవు. అందుకే చెప్పాను ఇందాక సిమినాయుడు కూడా అడుగుతున్నా, అన్న తొందరగా స్థలం ఏదో చూసి పెట్టు, చోడవరం టౌన్ లో ఇల్లు కడతాను, కడితే కానీ ఇలా ఎవరికి కూడా అనుమానాలు క్లియర్ అవ్వని చెప్పి ఆ సైట్ ఏదో చూసి పెడితే ఈ ఆషాఢ మాసం వెళ్ళిపోయిన తర్వాత సైట్ తీసుకొని ఇల్లు కూడా మొదలుపెట్టి మీ కార్తీక మాసంలో గృహప్రవేశం చేసి భోజనాలు కూడా పెట్టేస్తాను. ఇంకా ఆ బాధ్యత అంతా కూడా ఈ నాయకులదే. సో ఏదేమైనా మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, బలమైనటువంటి నాయకత్వం, రాజకీయంగా చైతన్యం కలిగినటువంటి మండలం మీది. ఇప్పటి నుంచి కాదు, నాన్న ఉన్నప్పటి నుంచి పూర్వం రోజుల నుంచి వింటుంటారు. వడ్డాది జంక్షన్ అంటే పెద్ద ఫ్యాక్షన్ అడ్డాగా ఉండేది. బుచ్చిపేట మండలం అంటే ఫ్యాక్షన్ మండలం మన జిల్లాలోనే. అంటే అంత బలమైనటువంటి చైతన్యం కలిగినటువంటి మండలం, బలమైనటువంటి కేడరు కార్యకర్తలు ఉన్నటువంటి మండలం. నేను గమనించింది ఏంటంటే మీ మండలం వరకు గ్రామాల్లో బలంగా పార్టీ నాయకత్వం, బలంగా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మీ నాయకులే కలిసి లేరు అనేటువంటిది నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఏ పార్టీ కన్నా కార్యకర్తలు ఇంత బలమైనటువంటి కార్యకర్తలు ఉండడం మన అదృష్టం. ప్రతిపక్షంలో అసలు ఇంతమంది జనం ఏంటి నాకు తెలియగలుగుతాను. ఇందాక కార్లో వస్తున్నప్పుడు కుర్రాళ్ళు ఇద్దరు ముగ్గురు ఓ బండి మీద ముగ్గురు రెండు జెండాలు పట్టుకొని వస్తున్నారు. సంవత్సరం అయింది మనం అధికారం పోయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత 2019లో మళ్ళీ 2024 వరకు, 2023 చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినంత వరకు ఆ పార్టీ జెండా పట్టుకోవడానికి భయపడ్డారు. అలాంటి సంవత్సరం తిరగకుండా మన కార్యకర్తలు జెండాలు పట్టుకొని ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నారంటే ఎంత ధైర్యం ఉండాలి. అంటే అంత బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి పార్టీని, అంత బలమైనటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీని, ఆ బలమైనటువంటి కార్యకర్తలను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. మీ నాయకులు మాత్రం మీరు క్రమశిక్షణతోనే మీరు అందరూ కలిసికట్టుగా ఉండాలని నా కోరిక. మీకన్నా రేపు భవిష్యత్తు ఉండాలంటే నేను బాగుంటేనో, పార్టీ బాగుంటేనో, నాయకుడు బాగుంటేనో బాగుంటాం. మీలో మీరు కత్తులు కట్టుకొని తిరిగితే మాత్రం పార్టీకి నష్టం కలుగుతుంది అనేటువంటిది నా తాలూకు అభిప్రాయం. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి మనకి ఇంకా సమయం ఉంది. అయినా సరే మీలో మీకు ఉన్నటువంటి మనస్పర్ధల వల్ల కార్యకర్తలు నష్టం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాను.
మీకు ఇదే మొదటి పరీక్ష. ఏదైతే మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ఇచ్చింది పార్టీ. 35 పంచాయతీలు ఉన్నాయి, నెల రోజుల సమయం ఉంది. మీ బాధ్యత మీరు అందరూ కూడా కలిసి ఒక కమిటీగా ఫార్మ్ అయ్యి, పెద్దలందరూ కూడా కలిసి కమిటీగా ఫార్మ్ అయ్యి ప్రతి గ్రామం తిరగాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ నెల రోజులు పూర్తయ్యేటువంటి సమయానికి ఏ గ్రామంలో కూడా గ్రూపులు ఉండడానికి వీల్లేదు. అందరూ పార్టీ మీ గ్రూపులు ఉండడం వల్ల మీకే నష్టం. ఒకే గ్రామంలో ఇద్దరు నాయకులు తయారయ్యి లేదా ఇద్దరిద్దరు మనస్పర్ధలు ఉంటే అవతల పార్టీ వాడితే చులకనైపోమా మనం? మీకు ఏదైనా కష్టం వస్తే 34 పంచాయతీలో మీ పంచాయతీకి వచ్చేటువంటి పరిస్థితి ఉండాలి తప్ప మీ పంచాయతీలోనే ఇద్దరు మీరు రెండు వర్గాలుగా తిరిగితే మన పార్టీకి నష్టం, మీ నాయకత్వానికి నష్టం. ఎవరికైనా ఇబ్బంది వస్తే ఒక సర్పంచ్ అయితే ఇంకొకరిని ఇంకో పదవిలో కూర్చోబెడదాం, తప్పలేదు. లేదా ఒక సర్పంచ్ అయితే ఒక ఎంపీటీసీ అవుతారు. లేదా రేపు అధికారం వచ్చిన తర్వాత ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేటువంటి బాధ్యత నాది. కానీ గ్రామాల్లో లీడర్షిప్ ని మాత్రం వీకెండ్ చేసుకునేటువంటి పరిస్థితి మాత్రం దయచేసి ఎవరు చేయకండి. మీరు ఎంత కలిసికట్టుగా ఉంటే మీ గ్రామంలో గౌరవం అంత పెరుగుతుంది, మన గ్రామంలో ఆ బలం కూడా మన పార్టీకి అంత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా ఆపద వస్తే మండల నాయకత్వం అంతా కూడా మీరు కూడా ఏదైనా గ్రామంలో ఎవరికైనా కష్టం వస్తే, ఒక కార్యకర్త కష్టం వస్తే మండలంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా వెళ్ళి కలిసి ఆ నాయకుడికి మీరు భరోసానిస్తే ఆ గ్రామంలోనే అపోజిషన్ పార్టీ వాళ్ళు భయపడతారు. అరే ఆయన ఏదైనా ముట్టుకుంటే 30 పంచాయతీల నుంచి జనం వచ్చేస్తున్నారు అనేటువంటి భయం కలిగించాలి అపోజిషన్ పార్టీ. ఆయన మనవాడు కాదుగా, మనకాదుగా, ఆడ ఎవడో చూసుకుంటారులే, ఆడికి మనకేదో ఆడితో తిరుగుతారు, మనతో తిరగడు కదా అనుకునేటువంటి పరిస్థితి ఉండడానికి వీల్లేదు. మన పార్టీ వాడు మన కుటుంబ సభ్యుడు, మనలో ఒకడు, ఏ కులం అని, ఏ మతం అని, ఏ ప్రాంతం అని, ఏ వర్గం అని మన పార్టీ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్నాడంటే వాడికి కష్టం వస్తే మనం పక్కన ఉన్నాం అనేటువంటి ధైర్యాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, మనం ఏమో పనులు చేసేస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మనం ఎవరికైనా ఫోన్ చేసి చెప్తే సరే ఒక 10 సార్లు చెప్తే ఒకటో రెండు పనులు అవ్వచ్చు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్త కోరుకునేది ఏంటంటే మనకి ఏదైనా కష్టం వస్తే మన పక్కన మన నాయకుడు నిలబడ్డారో లేదో మాత్రమే మన కార్యకర్త చూస్తాడు. ఆ నాయకత్వం నమ్మకాన్ని ఆ కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. 35 పంచాయతీలు వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా 35 పంచాయతీలు తిరగాల్సిందే, ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ వేయాల్సిందే. మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు కల్లా ఆ కమిటీలన్నీ కూడా ఫామ్ చేసి పార్టీకి ఇవ్వాల్సిందే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
మీరు చెప్పండి, మీ గ్రామంలో పలానా పలానా నాయకుడు రాలేదంటే నా నోటీసులో పెట్టండి. లేదని ఎవరికైనా ఏదైనా పని ఉందనుకోండి, ఒకరిద్దరు ఏదైనా పని మీద రాలేకపోయినా పర్వాలేదు, కానీ వెళ్ళినప్పుడు మాత్రం ఒక 10-15 మంది నాయకులు గ్రామానికి వెళ్తే గౌరవం పెరుగుతుంది. ఆ గ్రామంలో గౌరవం పెరుగుతుంది, మీకు గౌరవం పెరుగుతుంది. ఎవరెవరి స్థాయిలో ఎవరికి మీ లీడర్షిప్ ఇవ్వాలో, ఎవరికి ఏ స్థాయిలో కూర్చోబెట్టాలో అధికారం వచ్చిన తర్వాత నాకు వదిలేసి నేను చూసుకుంటాను అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఇవన్నిటికన్నా మించి మీకు అన్నిటికన్నా ఇంపార్టెంట్, మీకు ఒక అనుమానం ఉంది మీ మండలంలో, రేపు ఇవన్నీ పనులు మాతో వెట్టిచాకిరీ చేస్తారండి, రేపు 2029లో మీరు ఎమ్మెల్యే అయిపోతే మళ్ళీ ప్రభుత్వం వచ్చిస్తారు, కొత్త వాళ్ళు అందరూ వచ్చి మీ పక్కన నిలబడతారు అనేటువంటి అభిప్రాయం మీ అందరికీ ఉంది. అది ఇక్కడే కాదు, అంటే మీరు అడిగారు కానీ నేను పక్కన 3 మండలాల్లో చెప్పాను మీ అందరికీ సందర్భంగా. ఎందుకంటే మొదటి సమావేశం కదా, ఈ మండలంలో మొదటి సమావేశం ఉంది. నేను ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సమావేశం, అందరూ మండలంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు. మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నా, 2029 పోలింగ్ మన టార్గెట్. 2029 పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు 6 గంటల వరకు పోలింగ్ అవుద్ది. ఆ పోలింగ్ 6వ గంట వరకు మన పార్టీ కోసం, మన కోసం, మనకు ఓటేయమని మన పార్టీ కోసం తిరిగినోడికే రేపు భవిష్యత్తు ఉంటుంది తప్ప, ఇందాక మీరు చాలా దూరం వెళ్ళిపోయారు, మళ్ళీ ఆ నాయకుని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ఇంటికి గడప దగ్గర మీరు కూర్చోబెడతారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి గడప కాదు, నా ఇంటి గడప కూడా తొక్కనేవారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఇది నా మాటగా తీసుకోండి. కానీ ఎన్నికల ముందు ఎవరైనా కలిసి వస్తారంటే మాత్రం అందరినీ కలుపుకోండి. ఈ టైంలో ఎవరు వస్తారు మన ప్రతిపక్షంలో? ఎవరు రాకపోవచ్చు, కానీ మనం తపన పడతాం, వాళ్ళు మన పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆశపడవచ్చు, లేకపోతే ఇంకోటి పడవచ్చు, ఇంకోటి పడవచ్చు. ఎన్నికల ముందు మనం బలం పెంచుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఇప్పుడు రాకపోవచ్చు, ఒక సంవత్సరం తర్వాత రావచ్చు. ఎప్పుడన్నా సరే ఎన్నికలకు ముందు మనం అధికారంలోకి రాకముందు ఎవరు వస్తారన్నా సరే తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద వదిలేస్తున్నాం. సరే, ఎప్పుడన్నా రాని, ఎప్పుడన్నా మనకు అవసరం, ఏ ఊరికి ఆ ఊరు. ఇంకో సోదరు కాబట్టి చెప్పాడు, నేను అనకాపల్లిలో కూడా అదే చేశాను. చాలా మంది ఈ నీలకంఠపురం ఈ పక్కన ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా తెలిసి ఉండదు, మళ్ళా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు. ముందు ఎవరైతే నా కోసం పనిచేశారో 2019లో, తర్వాత వాళ్ళే మళ్ళీ సర్పంచ్లు, ఎంపీటీసీలు అయ్యారు. కొన్ని 2-3 గ్రామాల వాళ్ళు వచ్చి, బాబు మాకు మాలో ఎవరికి వద్దు, ఈ కొత్తవాడు వచ్చాడు ఈడికే ఇవ్వండి అని చెప్పి వాళ్ళే వచ్చి అడిగారు. అరే ఎందుకురా మళ్ళీ మనతో లేడు కదా, కష్టాల్లో లేడు కదా, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనతో లేడు కదా, ఎందుకు అని అంటే, లేదు బాబు ఈడైతేనే కరెక్ట్, ఈడైతేనే సర్పంచ్ గెలుస్తాడని చెప్పి ఆడికి ఇప్పించారు. ఇలా 3-4 పంచాయతీలు జరిగినాయి. ఆ ముగ్గురు తప్పిస్తారు మొన్న. ఎవరైతే తీసుకొచ్చారో ముగ్గురు వెళ్ళిపోయారు మొన్న తెలుగుదేశంలో, జనసేనలోకి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు. మీరు కూడా మీ బలం ఏంటో మీరు తెలుసుకోండి. ఎందుకు మీలో ఒకటిని చేసుకోండి, మీలో ఒకడు అవుతాడు, సర్పంచ్ అవుతాడు, ఎంపీటీసీ అవుతాడు, ఒక నాయకుడిగా తయారు చేస్తాం. కసింకోట మండలంలో అయితే 26 పంచాయతీలకి 22 మంది పంచాయతీ ప్రెసిడెంట్లు గెలిస్తే 19 మంది 30 సంవత్సరాల లోపు యువకులు. తెలుసా మీకు? 30 సంవత్సరాల లోపు వాళ్ళు.
వాళ్ళ భార్యో లేకపోతే చెల్లో, ఇలా అంటే లేడీ రిజర్వేషన్ దగ్గర వాళ్ళ భార్యో లేకపోతే వాళ్ళ చెల్లో వాళ్ళు ఎవరినో పెట్టారు. కానీ యువకులు 30-35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు 19 మంది సర్పంచ్లు అయ్యారు. మనకి ఏదైనా గ్రామాల్లో లీడర్షిప్ లేకపోయినా లేదా మన దగ్గర నుంచి ఎవరైనా వెళ్ళిపోయినా ఎవరు బాధపడకండి, కొత్త నాయకత్వాన్ని తయారు చేద్దాం. ఒక నాయకుడు పోతే 10 మంది నాయకులు తయారు చేసేటువంటి శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు ఏ విషయంలో కూడా ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా, మనం గతంలో అధికారంలో ఉన్నాం, మాజీ మంత్రులుగా ఉన్నా, మాజీ విప్గా ఉన్నారు ధర్మశ్రీ గారు, సీనియర్ లీడర్షిప్ ఉంది. మా స్థాయిలో అవ్వకపోతే పెద్ద సత్యబాబు గారు ఉన్నారు, ఆయన స్థాయి దాటిపోతే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మన నాయకత్వం అంతా కూడా మీకు తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. గ్రామాల్లో ఎక్కడ కూడా గ్రూపులు ఉండడానికి వీల్లేదు. ఇది చాలా పర్టికులర్ గా, ఎందుకంటే చాలా మంది చిన్న స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి విన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెడుతున్నాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది యువత కూడా ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఏదో గ్రామీణ ప్రాంతంగా లేదా రైతువారి ప్రాంతంగా, కేవలం వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా చూసాం తప్ప రేపు భవిష్యత్తులో మన అనకాపల్లికి చాలా దగ్గరగా ఉన్నటువంటి మండలం, హైవేకి, నేషనల్ హైవేకి 7, 8, 9 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి గ్రామం. గతంలో నేను ధర్మశ్రీ గారు ఒకసారి ఈ బిఎన్ రోడ్డు కూడా గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని కూడా భీమిలి నుంచి తుని వరకు 4 లేన్ రోడ్ చేయాలి, నేషనల్ హైవే కనెక్టివిటీ ఇవ్వాలనేటువంటి ఒక ప్రపోజల్ కూడా ఆ రోజు నేను మంత్రిగా ఆయన విప్గా వెళ్ళి గడ్కరీ గారిని కలిసాం, నేషనల్ హైవే చైర్మన్ కలిసాం. సరే, ఎప్పటికైనా ఈ ప్రాంతానికి భవిష్యత్తు ఉంటుంది, ఇక్కడ డిఆర్డిఏ కూడా ఉంది, ఆ ప్రాంతానికి కూడా కలిసి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మేము ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. దగ్గర 2000 2200 కోట్ల రూపాయలు. సో ఏదేమైనప్పటికీ రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి దీన్ని ఆర్థిక పరమైనటువంటి ఒక గొప్ప మండలంగా దీన్ని తీర్చేటువంటి బాధ్యత, దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు కూడా రూపొందిద్దాం. ఇవన్నీ దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. పంచాయతీ ప్రెసిడెంట్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. మీకు ఏదైనా కష్టం వస్తే, ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కష్టం వస్తే 10 మంది పంచాయతీ ప్రెసిడెంట్లు వెళ్ళి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మా స్థాయిలో మేము ఉంటాం. తప్పకుండా అందరం కలిసికట్టుగా రేపు పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకొచ్చేటువంటి దానికి అందరూ కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, మీలో ఒకటిగా ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరూ కూడా నన్ను చిన్ననాటి నుంచి నన్ను తెలిసినటువంటి వారు, నాన్నతో కలిసి పనిచేసినటువంటి వారు, మీలో ఒకటిగా మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ రెండు చేతులు జోడించి ఒకసారి.